ఈ ఆడోళ్ళు ఇంకా వస్తలేరు, సోయాబీన్ గుత్తకిస్తా అని చెప్పిన ఎదువారా పొద్దుల నీళ్ళ డబ్బాలు తీసుకొని వచ్చిన ఇంకా వస్తలేరు. అబ్బాబా మీ అచ్చుడు సల్లా ఉండరన్న, ఎద్వారా పొద్దుగలనంగా నీళ్ళ డబ్బాలు పట్టుకొని వచ్చిన చూసి చూసి నా కళ్ళు కాయలు కాస్తున్నాయి. గిప్పుడు వచ్చేది
ఊరి దగ్గర కావే ఇప్పుడు వచ్చిల్లు అంటున్నావు. వండలు ఒర్రెలు ఆ వడ్లు ఆగు దాటి రాలంటే గిదివారి అల్ల అయింది.
అవు కానీ గీ మనిషోళ్ళు
ఏ మా మనిషే వేరే పనికి పోతుండే కానీ సోయాబీన్ గుత్తలలో యాకం పైసలు పడతాయని తోలుకొస్తున్నటి.
ఆ కానీ అయితే వాయే కానీ సోయాబీన్ చూసి చెప్పుల్లి ఎంతనో గుత్తా.
ఏ పిల్లలు చూసేది ఏమున్నది? గడ్డి అంటే గడ్డి ఉన్నది, అలా సోయ చూడ కోయరాదు, అత్యంత గడ్డి పాడైంది. ఏం కారనుకుంటున్నా జిబ్బుకు జిబ్బు.
ఏం వాయిస్ అది గిట్లున్నది?
ఏ మా బావకి ఏం తెలియదు, అది గడ్డి ఉండని బుడ్డి ఉండని కానీ నాలుగు వేలు ఎక్కర ఇచ్చేయి, రెండు వందల కోసి కుప్పేసి ఇస్తాం.
నీకేం తెలుసు? గడ్డి అంటే గడ్డి పాడైంది, పడేది నాలుగు ఎకర పడది.
అబా బాబా అడగతాందుకు హిసాబ్ లేదు తసాబ్ లేదా? నాలుగు వేలు లెక్కలంటే ఏం మిగులుతానులా? ఓ పని చేయండి, మీలే కోసుకోండి, మీలే అమ్ముకోండి, ఏమన్నా మిగిలితే నాకు ఇల్లు కూడా మీలే ఉంచుకోండి.
ఆ నీ ఇష్టం బుద్ధి బాబు, మా వాళ్ళు నన్ను తిడతాను నేను అనేసిన కానీ ఇక నీ ఇష్టం బుద్ధి లేకుంటే వాడి తీయు, లేకుంటే లేదు వాళ్ళకి అన్ని ఇచ్చుకో.
ఏ వచ్చినందుకు వాపస్ ఎందుకు పోతారు? తోడన్నా కొయ్యలు.
ఏ బాబా తోడంటే ఐదు వందల కైకిలతో కోస్తాం, ఎట్లా అంటావు మరి?
అబ్బా మీ కడుపులో అంబాలి పోయారన్న, మీరు అస్తలే పది పదకొండు కొట్టాంగ ఐదే కాదు ఇంటికి మునిగిపోతారు. మీకు ఐదు వందల రూపాయల కైకిలే అన్న, మీకు గుత్తద్దు మన్నద్దు మునిగిపోండి.
గుత్త పిలుస్తాడు అంత గుత్త కుదరనియడు, మన కుదరనియడు, ఉత్తని ఇంత దూరం చేయాలకు పిలిచిండు.
నువ్వే చేసినవే లంకగానే గాడిస్తాడా కానని మొఖమోడు.